Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనం బోన్స్ సూప్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనము స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో నేను పావు కేజీ బోన్స్ని వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనము పసుపు, మిరియాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు రెండు టమాటోస్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని అందులో వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. ఇది ఎముకల బలానికి ఎంతో మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ అంతా పోయాక ఇందులో మనము ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనము టూ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మనము ఎనిమిది నుండి పది విజిల్స్ వచ్చే వరకు ఈ బోన్స్ని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, బోన్స్ బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, వేడి వేడి బోన్స్ సూప్ రెడీ. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.